TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులారాశి అష్టమ గురు ప్రభావం వలన వీళ్ళకి అప్పులు తెగొస్తాయి. అప్పులు తీసుకోండి చక్కగా, దాంతో బిజినెస్ చేసుకోండి, వెళ్ళండి. ప్రతి పని కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ఒక టీం వర్క్ చేసినప్పుడు మీకంటే కూడా ఆ పేరు రాకుండా మిగతా వాళ్ళకు వచ్చేసడానికి అవకాశాలు ఉంటాయి. అయినా బాధపడకండి, పని చేసుకుంటూ వెళ్ళిపోండి. అలాగే చాదస్తం ఎక్కువైపోతుంది వ్యయంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన. కడిగిన గిన్నెలే 4 సార్లు కడగడం, చెప్పిందే 4 సార్లు చెప్పడంతో అవతల వాళ్ళకి పిచ్చెక్కిస్తారు మీరు. కాబట్టి తులారాశి వారు ఈ వారంలో మీరు అనుకున్నవన్నీ కూడా సాధించే ప్రక్రియలో కాస్త ముందంజుకి వెళ్తూ ఉంటారనమాట. వనభోజనాల్లో బాగా కార్యక్రమాలన్నీ కూడా ఎలాగైతే పాల్గొన్నారో మొన్న కార్తీక వనభోజనాల్లో, ఇప్పుడు అది అలవాటైపోయి ఇప్పుడు మీరు కిట్టి పార్టీలు ఇలాంటి పార్టీలన్నీ కూడా వాటిల్లో ఈ వారంలో మీరు పాల్గొనడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ తులారాశి వారికి మనకి శత్రువులను తొక్కుపడేస్తారు. షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన విదేశాలకు వెళ్ళిపోతారు. విదేశాలకు ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళ కోరికలన్నీ కూడా ఈ వారంలో మీకు అక్కడ తీరిపోతాయి. ట్రంప్ మీకు రెడ్ కార్పెట్ వేసి రండి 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 అంటాడు తులారాశి వాళ్ళకి. మిగతా వాళ్ళందరినీ ఒక్క తన్నుదన్ని పొండే అంటాడు అనమాట. కాబట్టి ఈ యొక్క పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన పిల్లలు మిమ్మల్ని ఏడిపించుకు తింటారు. వాళ్ళు తీసేది మీరు గంట సేపు మీరు చదవండి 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 అని చెప్తే వాళ్ళు తీసేది ఒక నిమిషం కూడా తీయరనమాట. ఫోన్లు తీసుకొని వీడియోలు చూసుకుంటూ, ఫోన్లు చూసుకుంటూ ఇవి అన్నీ చేసుకుంటూ టైంపాస్ చేస్తారు స్టూడెంట్స్. వాళ్ళ చేత మీరు కనుక పుస్తకం కనుక తీయిస్తే మీకు 1,00,000 రూపాయలు అవార్డులు రివార్డులు ఇవ్వచ్చు అనమాట మనం. కాబట్టి పిల్లల వల్ల విపరీతమైనటువంటి మానసిక అశాంతి వచ్చి మీరు పిచ్చోళ్ళు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారంలో. అలాగే భార్యాభర్తలు కొట్లాటలు, ఒకే ఇంట్లో ఉన్నా సరే వేరే వేరే గదుల్లో ఉండడాలు, తర్వాత భార్య మరి చాలామంది ఎంత శాడిజం ఉంటుందంటే ఈ తులారాశిలో మరి ఈ వారం బాగా పెరిగిపోతుంది. భార్య యొక్క ఆస్తులను తీసుకెళ్ళి అమ్మి పడేసి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి ఆ భార్యను ముంచేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా తులారాశి భార్యలు జాగ్రత్తగా ఉండండి అమ్మా. మీ ఆయనలకి ఏమి జీపీఏలు గీపీఏలు రాయకండి. మీరు చదువుకున్న సర్టిఫికేట్లు మీ దగ్గరే పెట్టుకోండి. ప్రేమ ఎక్కువైపోయి మీరు ఆ సర్టిఫికేట్లు అవి ఇస్తే తర్వాత కొట్లాడుకుని కొట్టుకుంటున్నప్పుడు మీ సర్టిఫికేట్లు అక్కడ ఉంచేస్తారు, తర్వాత చించేస్తారు.
పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అష్టమ గురుడు ఉన్నాడు కదా, మరి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు ఈ యొక్క శనగల్ని, పసుపు రంగు వస్త్రాల్ని తీసి ఇచ్చి పేద బ్రాహ్మణికి మీరు గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు దానం చేయండి. అదేవిధంగా ఈ చక్కగా మీకు ఏం చేయాలండి, మీరు జిల్లేడు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి, ఔదుంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి, గురుచరిత్ర పారాయణ చేయాలా, గాణగాపురం వెళ్ళాలా, దత్త దర్శనం చేసుకోవాలా, పాదుకా దర్శనం చేసుకోవాలా. ఈ విధంగా కనుక మీరు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది వారం మీకు.